బాలీవుడ్లో డేటింగ్ రూమర్స్ అనేవి కామన్. హీరో హీరోయిన్స్ మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ రోజుకో వార్త బీటౌన్లో చక్కర్లు కొడుతూనే ఉంటుంది. ఇప్పుడు అలాంటి వాటికే సెంటర్ అయింది sreeleela. బాలీవుడ్ యంగ్ హీరోతో ఈ లేడీ డేటింగ్ చేస్తున్నట్లు బీటౌన్ కోడై కూస్తోంది.
సౌత్ లో హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకుంది sreeleela. ఇప్పుడు బాలీవుడ్ లో సత్తా చాటేందుకు సిద్ధమైంది. అనురాగ్ బసు దర్శకత్వంలో ఒక సినిమా చేస్తోంది. ఇందులో kartik aaryan హీరో. ఈ సినిమా సెట్స్ లో శ్రీలీలపై మనసు పారేసుకున్నాడట కార్తిక్. ఇప్పుడు అది డేటింగ్ గా మారినట్లు బీటౌన్ లో ప్రచారం జరుగుతోంది. కార్తిక్ ఫ్యామిలీ పార్టీలో sreeleela పాల్గొనటం దీనికి మెయిన్ రీజన్. ఈ ఈవెంట్లో కార్తిక్ తల్లిని కాబోయే కోడలు గురించి ప్రశ్నించాడు నిర్మాత కరణ్ జోహర్. దానికి ఆమె ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఒక మంచి వైద్యురాలు మా ఇంటికి కోడలిగా రావాలని మేమంతా కోరుకుంటున్నాం అని తెలిపింది. దీంతో sreeleela kartik aaryan ప్రేమలో ఉన్నారంటూ వచ్చే వార్తలకు మరింత బలం చేకూరింది. sreeleela ప్రస్తుతం హీరోయిన్ గా రాణిస్తోంది. మరోవైపు ఎంబీబీఎస్ చదువుతోంది. రెండింటినీ చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటోంది. అయితే కార్తిక్ sreeleela డేటింగ్ లో ఉన్నారంటూ ప్రచారం జరుగుతున్న వేళ హీరో తల్లి చేసిన కామెంట్స్ వాటికి మరింత ఆజ్యం పోసేలా ఉన్నాయి. శ్రీలీలను ఉద్దేశించి ఆమె ఈ వ్యాఖ్యలు చేశారని పలువురు భావిస్తున్నారు. మరి దీనిపై sreeleela ఎలాంటి క్లారిటీ ఇస్తుందో చూడాలి.